Modi గారు ఐడియా ఉన్నారా?
ఉన్నారండి. One of the best PM అండి.
మోడీ గారు కావాలా, రాహుల్ గాంధీ గారు కావాలా ఈసారి?
మోదీజే కావాలి. ఎందుకంటే రాహుల్ గాంధీ వస్తే మళ్ళీ ఇది హిందుస్థాన్ స్టేట్ అవుతుంది, ఇస్లామిక్ కంట్రీ అవుతుంది ఇండియా అనేది.
ఓకే.
ఎందుకంటే ఆ పక్క ముస్లిం సపోర్ట్ వాళ్ళు, అంటే టు బి ఫ్రాంక్ గా చెప్తున్నా. సో మోదీ గారు వచ్చుంటే మళ్ళీ హైందవ సంస్కృతి కంటిన్యూ అవుతుంది మళ్ళీ.
ఓకే.
అది ఎప్పుడుదంటే అయోధ్య రామ మందిరం అనే ప్రాసెస్ అనేది ఎంతో మంది మారుతూ వస్తూ మారుతూ వస్తూ వెళ్ళారు, కానీ మోదీజీ టైంలోనే అది సక్సెస్ అయింది అనమాట. సో మన హిందువులకి చెప్పుకోదగ్గ ఇతిహాసాలు, సంస్కృతి ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అయోధ్య అవుతుందండి. అయోధ్య అనేది లేకపోతే మన హిందూ అనే ఆ మాట అనేది ఉండదు.